కొంతకాలంగా మన క్రైస్తవ్యంలో hero heroines అన్నట్టు తయారయ్యి యాక్టింగ్ చేస్తూ పాటలు పాడడం ఎక్కువైపోయింది కదా. అంటే నిజంగానే రికార్డింగ్ చేస్తూ పాడుతూ కనిపించే వాళ్ళ గురించి కాదండి నేను మాట్లాడేది. రికార్డింగ్ అయిపోయాక మళ్ళీ అది పనిగా షూటింగ్ చేసి యాక్టింగ్ చేస్తూ పాటలు పాడాల్సిన అంత అవసరం ఏంటబ్బా అని. మనం నిజంగా జెన్యున్గా కనుక థింక్ చేస్తే అమ్మాయి ఆర్ అబ్బాయి ఒక వీడియోలో ఓ నాలుగు రకాల డ్రెస్సులు వేసుకొని చేతులు ఇలా ఊపుకుంటూ అలా ఊపుకుంటూ రకరకాల ఫేస్ ఎక్స్ప్రెషన్స్ పెట్టి యాక్టింగ్ చేసుకుంటూ పాట పాడుతూ ఉంటే నిజంగా అక్కడ దేవుడు కనిపిస్తున్నాడా, ఆ యాక్టింగ్ చేసే వాళ్ళు కనిపిస్తున్నారా? అయితే ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే ఆ పాడించే వాళ్ళు ఎలా పాడిస్తారు, ఆ పాడే వాళ్ళు ఎలా పాడతారు? అలా చేసే వాళ్ళకి ఒక రకమైన అపరాధ భావం ఉండదా? నేను ఇలా పాడితే నేనే కనిపిస్తానేమో, దేవుడు అన్న కాన్సెప్టే పక్కకు పోతుందేమో కదా అని. రక్షింపబడిన విశ్వాసి దేవునికి దగ్గరయ్యే కొద్దీ వాళ్ళు కనుమరుగయ్యి దేవుని ముందు పెట్టి ఆయన్ని మాత్రమే చూపించాలి అనే తాపత్రయంతో ఉంటారు కదా. కాబట్టి దేవుని పాటలు పాడేటప్పుడు పాడే మనుషులను చూపించుకోవడం కంటే ఎక్కువగా దేవుని వాక్యాన్ని, ఆ పాట యొక్క అర్థాన్ని హైలైట్ చేస్తే బాగుంటుందేమో.